ఏపీలో శాసనసభ, లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఇక ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక ఆ సమయం కూడా దగ్గర పడుతోంది. దీంతో విదేశాలకు వెళ్లిన ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు తిరిగి స్వస్థలాలకు చేరుకుంటున్నారు. ఎన్నికలకు ఫలితాలకు మధ్య చాలా రోజులు గడువు ఉండటంతో విదేశాల బాట పట్టినటువంటి నేతలు తిరిగి రాష్ట్రానికి చేరుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో పాటు బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, వైఎస్ షర్మిల తదితరులు ఏపీకి వచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే చంద్రబాబు నాయుడు విదేశాల నుంచి హైదరాబాద్ చేరుకున్నారు.
దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ప్రత్యేకంగా నిలిచాయి. ఎన్నికల ప్రచారంతో పాటు ఎన్నికల సందర్భంగా జరిగిన హింస, ఘర్షణ దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఏపీ భవిష్యత్తుకు కీలకమైన ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనే తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఏపీ ఫలితాలపై తెలంగాణలో కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. అలాంటి ఎన్నికలకు సంబంధించిన ఫలితాల వెల్లడికి సమయం సమీపిస్తోంది. జూన్ 4వ తేదీన ఓట్ల లెక్కింపునకు ఎన్నికల సంఘం ఏర్పాట్లు పటిష్టంగా చేస్తోంది. ఈ నేపథ్యంలో పార్టీలు కూడా ఓట్ల లెక్కింపునకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే పోలింగ్పై అధ్యయనం చేసిన పార్టీలు ఫలితాల వెల్లడికి ముందు సమీక్షిస్తున్నాయి. ఈ క్రమంలో పార్టీ అధినేతలు కూడా రంగంలోకి దిగనున్నారు. ఫలితాలపై పార్టీ నాయకత్వానికి దిశానిర్దేశం చేసేందుకు రానున్నారు. ఈ రోజు టీడీపీ అధినేత చంద్రబాబు పార్టీ ముఖ్య నేతలతో వీడియో కాన్ఫరెన్స్ ను నిర్వహించారు. 40 రోజుల పాటు ఏకధాటిగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని అలసిన నాయకులు దేశ విదేశాలకు వెళ్లిన విషయం తెలిసిందే. సిద్ధం యాత్రతో విరామం లేకుండా 175 నియోజకవర్గాల్లో పర్యటించిన సీఎం జగన్ పోలింగ్ అనంతరం కుటుంబంతో సహా లండన్, స్విట్జర్లాండ్, ఫ్రాన్స్ కు వెళ్లిన విషయం తెలిసిందే. ఫలితాల నేపథ్యంలో ఆయన తిరుగుముఖం పట్టనున్నారు. ఈ నెల 31వ తేదీన సీఎం జగన్ తాడేపల్లికి చేరుకోనున్నారు. వివిధ ప్రాంతాలకు వెళ్లిన సజ్జల రామకృష్ణారెడ్డి, వైసీపీ నేతలు సైతం జూన్ 1 వరకు ఏపీకి చేరుకోనున్నారు. ముఖ్య నేతలతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా టూర్లకు వెళ్లిన వారంతా తిరుగుముఖం పట్టనున్నారు. ఇక అమెరికా, ఇటలీ పర్యటనకు వెళ్లిన టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు బుధవారం హైదరాబాద్ కు చేరుకోనున్నారు. ఒకరోజు హైదరాబాద్ లో ఉండి అనంతరం ఏపీకి రానున్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విదేశాలకు వెళ్లలేదు. సినిమా షూటింగ్ లేదా వ్యక్తిగత పనులకు సమయం కేటాయించినట్లు సమాచారం. ఇక బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా వ్యక్తిగత పర్యటనకు వెళ్లిన ఆమె 1వ తేదీ నాటికి రాజమండ్రికి చేరుకోనున్నారని తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కూడా ఏపీకి చేరుకోనున్నట్లు కాంగ్రెస్ వర్గాలు తెలిపాయి. ఆమె 3వ తేదీన కడప చేరుకుంటారని సమాచారం. ఇప్పటికే ప్రధాన పార్టీలు తమ తమ విజయావకాశాలపై అంచనాలు వేసుకుంటూ ఉన్నాయి.